తల్లిదండ్రుల నుంచి పిల్లలు నేర్చుకోవాల్సినవి ఏంటి? తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పించాలి? పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఏం నేర్చుకోవాలంటారు?
అసలు తల్లిదండ్రుల నుంచి అయినా సరే, ఎవరి నుంచి అయినా సరే నేర్చుకోదగ్గ విషయాలు ఏమిటి అనేది ముఖ్యం. పరాయి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు, తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. తల్లిదండ్రుల దగ్గర ఎన్నో ఎన్నో చెడు లక్షణాలు ఉంటాయి, అవన్నీ నేర్చుకోకూడదు. కానీ అబ్బుతాయి ఎందుకో మరి, కానీ నేర్చుకోకూడదు. మనుషులంతా ఎక్కువగా
రక్తం కాబట్టి, సేమ్ రక్తం కాబట్టి అబ్బుతాయి అంటారు.
అబ్బుతాయి అసలైతే. కానీ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఎక్కువగా చెడు లక్షణాలని అలవర్చుకుంటున్నారు జనం, ఎక్కువగా మంచి లక్షణాలను అలవర్చుకోవట్లేదు. చెడు లక్షణాలను అలవర్చుకుంటే మనం బాగుపడతాం, మంచి లక్షణాలు అలవర్చుకుంటే మనం నాశనం అవుతాం అనే భావం మాత్రం బాగా స్థిరపడిపోయింది మనుషుల మనసుల్లో. అందుకని నేర్చుకునేది కూడా వీళ్ళు ఒకవేళ నేర్చుకుంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకున్నా, మరి స్నేహితుల దగ్గర నుంచి నేర్చుకున్నా, ఊళ్ళో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నా సరే సాధ్యమైనంత వరకు మనుషులు చెడు లక్షణాలు నేర్చుకుంటున్నారు తప్పితే మంచి లక్షణాలు నేర్చుకోవటం లేదు. కానీ కొందరు ఒకటో రెండో మంచి లక్షణాలు నేర్చుకుంటే నేర్చుకోవచ్చు.
తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పించాలంటారు?
పిల్లలకి చదువు నేర్పించాలి, చదువు బాగా వస్తుందా చూసుకోవాలి. వాళ్ళకి చదువు ఉంటే ఇంటి దగ్గర కూడా కొంత అభ్యాసం చేయించి, హోంవర్క్ చేయించి, మరి ఎంతవరకు వాళ్ళు చదువుకుంటున్నారు అనేది దాదాపు స్కూల్ ఫైనల్ వరకు, హై స్కూల్ వరకు మాత్రం తల్లిదండ్రులకి చదువు ఉంటే హై స్కూల్ వరకు మాత్రం కొడుకుల మీద ఒక పర్యవేక్షణ ఉంటే ఉండొచ్చు, ఉంటే.
చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి శృంగారం మీద చిన్నప్పటి నుంచి ఏం చెప్పట్లా. దానికని వాళ్ళు సడన్గా దాని నుంచి ఎలా బయటకు పడాలో తెలియక వాళ్ళు తప్పులు చేయడం స్టార్ట్ చేస్తున్నారు. తప్పు చేస్తేనేమో మా వాడు ఇలా చేశాడు, మా కూతురు ఇలా చేసింది అని బాధపడతారు. మరి ముందు నుంచి చెప్పుకోవచ్చు కదా పిల్లలకి, ఆ విషయాల్లో చెప్పట్లేదు అంటున్నారు.
ముఖ్యంగా తల్లిదండ్రులు సెక్స్ గురించి పిల్లలకి చెప్పరు, కానీ సెక్స్ దించుతారు. అసలు అయితే మాత్రం మగపిల్లవాడిని దించే కంటే ఎక్కువగా తల్లిదండ్రులు అమ్మాయిని ఎక్కువగా సెక్స్లో దించుతారు వాళ్ళు.
దేనికనండి?
ఎందుకంటే అమ్మాయిని సెక్స్లో దించడం వల్ల ఒకటి డబ్బు సంపాదన ఉంటుంది. చాలామంది శరీరాలు నమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతో ఎంతో ఆస్తి ఉన్నా సరే ఇంకా కొంచెం సంపాదిద్దాం అనే ఉద్దేశంలో ఉన్నారు చాలామంది. ఇప్పుడు పనికి ఉపాధి పథకం అనేది ఒకటి ఉంది. దాంట్లోకి ఎవరు లేని వాళ్ళు పోతారు, పేదవాళ్ళు పోతారు.
ఎప్పుడుందండి ఇది పథకం? పూర్వంలో, ఇప్పుడు ఉంది.
ఇప్పుడు కూడా ఉంది. ఆ పథకానికి లేని వాళ్ళు పోతారు, ఎందుకంటే ఉన్న వాళ్ళకి కూలిపోయే పని లేదు. కానీ పనికి ఉపాధి పథకంలో కూలి చేయకుండా ఒళ్ళు దాచుకొని తేడాగా డబ్బులు సంపాదించుకొని రావచ్చు అనే ఒక అలవాటు, ఒక నిజం అనేది అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయి ఏమంటున్నారు, ఇవాళ 50 ఎకరాల పొలం ఉన్నాడని సరే, 100 ఎకరాల పొలం ఉన్నాడని సరే, కోడల్ని కానీ కూతుర్ని కానీ లేకపోతే కొడుకుని కానీ నువ్వు పనికి ఉపాధి పథకంలో పో, అక్కడికి పోయి నాకు డబ్బులు తీసుకొని రా ఇంటికి అని అంటున్నారు. వీళ్ళు 100 ఎకరాల పొలం ఉన్నప్పుడు ఇంకా ఎందుకు అంత డబ్బు ఆశ నాకు అర్థం కాదు. అది కూడా పరువు తక్కువ పనులకు పోవటం. ఇప్పుడు కూలి పని చేసుకోవడం పరువు తక్కువ అని నేనైతే అన్నాం, కానీ ఒక 100 ఎకరాల పొలం ఉన్నాడు కూలి చేయడం అంటే పరువు తక్కువే.
అంటే అది పేదవారికి పెట్టినట్టుగా కాబట్టి
అది పేదవాళ్ళకైతే అది పరువు తక్కువ కాదు. ధనవంతులు కూలి పని చేయడం అంటే పరువు తక్కువే అది తప్పకుండా. అటువంటి పరువును కూడా కాదనకుండా డబ్బు కోసం పనికి హామీ పథకం కింద కోడల్ని పంపించడం, 100 ఎకరాల పొలం పెట్టుకుని కోడల్ని కానీ కూతుర్ని కానీ కొడుకుని కానీ పంపించాల్సినంత అగత్యం లేనే లేదు. డబ్బుకి అంత విలువ ఇస్తున్నారు. అట్లనే ఆ విషయాన్ని ఇప్పుడు తీసేసి ఇప్పుడు కొడుకులు కూతుళ్ళ విషయంలో కూడా ఎట్లా ఉందంటే, కూతుర్ని కూడా సెక్స్లో దించి డబ్బు సంపాదించుకుందాం ఉద్దేశం ఎంతో మందికి, ఎంతో
అదే కష్టపడి సంపాదిద్దామని ఎవరికి లేదు.
ఎవరికి ఇట్లా సెక్స్ చేసి ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టాలని వయసులో ఉన్నప్పుడే కాస్త మన అమ్మాయిని వాడుకొని మనం డబ్బులు సంపాదించుకుంటే మంచిదనే ఉద్దేశంలో ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారంటే అసలు పర్సంటేజ్ చెప్పడానికి నాకు చాలా భయంగా ఉంది. మా డబ్బు కోసం శరీరాలు అమ్ముకోవడం అనేది చాలా చాలా ఘోరంగా ఉంది. కూతుళ్ళని కూడా దించుతారు. కూతుళ్ళకి సెక్స్ గురించి చెప్పరు, కానీ సెక్స్లో దించడం మాత్రం సెక్స్ ఇది, ఈ ప్రమాదాలు ఉన్నాయి, ఈ వ్యాధులు ఉంటాయి, గనేరియా అంటే ఇది, సిఫిలిస్ అంటే ఏంటి, ఎయిడ్స్ అంటే ఇది, మరి పరిశుభ్రత అంటే ఇది, ఇటువంటి విషయాలు వచ్చినా చెప్పరు. నువ్వు దిగు, వ్యభిచారం చెయ్యి, డబ్బులు తీసుకురా అంతవరకు చెప్తారు. కానీ సెక్స్ సైన్స్ కోణంలో వాళ్ళకి ఏమాత్రం కూడా కూతురికి చెప్పడం లేదు, కొడుకులకి చెప్పలేదు తల్లిదండ్రులు. ఇది మంచి పద్ధతి కాదు. సెక్స్ గురించి నిర్మోహమాటంగా కొడుకులకి కూతుళ్ళకి చెప్పడం మంచిదే. సెక్స్లోకి దించడం ఎంతవరకు మంచిది అనేది మరి ఎట్లా చెప్పాలి? మరి ప్రతి వాడికి డబ్బు అంటే ఆశగా ఉంది, మరీ అంత ఆశ పోకూడదు. ఏదన్నా పొట్టగడవని వాళ్ళు అయితే మరి ఏమన్నా సెక్స్లోకి కూతుర్ని దించి కాస్త పొట్ట గడుపుకుందామంటే అందులో ఏమంత తప్పు లేకపోవచ్చు. కానీ 100 ఎకరాల పొలం ఉన్నాడు కూడా కూతుర్ని వ్యభిచారంలో దించి డబ్బులు సంపాదిద్దాం అనుకుంటే మాత్రం అది మాత్రం దారుణం, పూర్తిగా దారుణమే అది.
కొన్ని కొన్ని పరిస్థితుల్లో మరి ఈ విషయాల గురించి పిల్లలతో వాళ్ళు ఏమీ పరస్పర సంబంధం లేకుండా, వాళ్ళు ఏమి పిల్లలకి చెప్పకుండా, పిల్లలేమో సడన్గా ఏ ఏ అమ్మాయినన్నా గెలికినా సరే, లేకపోతే ఏ అమ్మాయితో అన్నా పోయి ఏదన్నా చేస్తే ఆ పిల్లాడి మీద కసురుకుంటున్నారు, ఆ పిల్ల మీద కూడా కసురుకుంటున్నారు. మరి ఆ స్థాయి దాకా ఎందుకు తెచ్చుకుంటున్నారు అనేది నా ప్రశ్న. చెప్పుకుంటే అంతవరకు రాదు కదా అనేది.
సామాన్యంగా మాత్రం ఎవరితో సంబంధం పెట్టుకుంటే కసురుకోవటం అనేది మాత్రం తల్లిదండ్రులు చేయరు. ఒకప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కడి నుంచో వస్తారు, కొత్తగా మన ఊరు వస్తారు, ఆ వచ్చిన వాడితో లేచిపోతుంది కూతురు. అప్పుడు వీడు పరువు తక్కువగా అనుకుంటాడు అనమాట. అప్పుడైనా వాడు ఏం చేస్తాడు, కూతుర్ని మందలించడు. కూతుర్ని మందలించకుండా ఆ మగోడిని మందలించడనమాట, ఎందుకు మా అమ్మాయిని తీసుకుపోయామని. వాడు అసలు ఆ అమ్మాయిని తీసుకుపోలేదు, ఈ అమ్మాయి వాడిని తీసుకుపోయింది. అయినా సరే వాడిని తంతారు పట్టుకొని. మగోడిని ఏది జరిగినా మగోడిని తంతారనమాట. ముందు ఆడవాడిని తన్నేవాళ్ళు ఎవరు లేరు. ఆడది లేచిపోయిన ఆమెను ఎవరు తన్నరు. తల్లిదండ్రులకి తన్నే సాహసం లేదు, ఊళ్ళో వాళ్ళు కూడా ఆమె ఏమన్నా అనే సాహసం లేదు. ఏంటంటే ఇట్లా బజార్లో పోరాడుతానంటది, నువ్వు ఇట్లా నన్ను తన్నడానికి వస్తే నేను బజార్లో పోరాడతానంటే అప్పుడు తండ్రికి పరువు పోద్ది. అందుకని నోరు మూసుకొని ఇక సహిస్తూ ఊరుకోవటం తప్పితే ఏది లేదు. అదే మగవాడు నేను పొరలాడతానంటే పొరలాడిపో అంటారు, కానీ ఆడ మనిషిని అట్లా అనరు. ఆడ మనిషి పొరలాడితే పరువు పోతుంది, మగవాడు పొరలాడితే పరువు పోదు అనే ఉద్దేశంలో ఉన్నారు. అందుకని ఆడవాళ్ళని మందలించాలంటే చాలా కష్టం, మందలించలేం. వాళ్ళు మనసుని మాత్రం మనం ఏమి చేయలేం.
అయితే దీని నుంచి ఎలాగో బయటపడే మార్గాలు లేవు కాబట్టి పిల్లలు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక వయసు రాగానే వాళ్ళ కోరికల్ని వీళ్ళ తల్లిదండ్రులు తెలుసుకొని వాళ్ళకి సప్లై చేయడం మంచిదంటారు.
అది మంచిది అంతే.
<laughs>
సప్లై చేసే ఇంకోటి ఏంటంటే,
వాళ్ళు ఒకటి చెప్పలేరు, వాళ్ళు తీర్చలేరు,
సప్లై చేయడం ఒక విశేషం ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలు సప్లై చేస్తే వాటిలో ప్రమాదాలు తక్కువ. ఈ పిల్లగాళ్ళకి ఏంటంటే పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అన్నట్టు ప్రమాదాలు ఏమి తెలియకుండా గుడ్డెలు చేలు పోయినట్టు పడి పడి ప్రమాదాలు పడతారు వీళ్ళు. అట్లా పడకుండా తల్లిదండ్రులు కనుక వీళ్ళకి కోరికలు తీర్చేటట్టుగా ఏర్పాటు చేస్తే దాంట్లో ప్రమాదాలు తక్కువ ఉంటాయి. అందువలన ఆరోగ్యంగా ఉంటారు.
కొంచెం ఆరోగ్యంగా ఉంటారంటారు.
తర్వాత ఏ ప్రమాదాలు లేకుండా సుఖంగా ఉంటారు.
ఇట్లా జరుగుతుందంటారా ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో కానీ పూర్వంలో కానీ?
పూర్వం ఇంతే ఉండేది, ఇప్పుడు ఇంతే ఉండేది. సెక్స్ విషయంలో కానీ శృంగారం విషయంలో కానీ నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా, పూర్వం ఎక్కువ, పూర్వం తక్కువ, ఇప్పుడు ఎక్కువ అంటే మాత్రం నేను చచ్చినా ఒప్పుకోను. ఇవాళ మరీ కొద్దిగా విచ్చలవిడితనం అంటే మరీ కొద్దిగా పబ్లిక్ అయిందేమో, కొద్దిగా, అది కూడా తేడా లేదు. ఏదో బస్ స్టేషన్లో ముద్దులు పెట్టుకోవడం ఇటువంటి నేను మాటలు విన్నా, నేనే చూడలేదు. కానీ ఇటువంటి పబ్లిక్గా చేసే పనులు చదువు రాని వాళ్ళు పొలాలు పోయే దారులు కూడా చేస్తూ ఉంటారు, జనం చూస్తుండగా, అందరూ చూస్తుండగానే. కాబట్టి సిగ్గు లేదు అనే విషయం మాత్రం అచ్చం చదువుకునే వాళ్ళకే లేదు, చదువు రాని వాళ్ళకి ఉంటుంది అని చెప్పి మాత్రం నేనైతే ఒప్పుకోను. శృంగారం మాత్రం అట్లనే జరుగుతుంది. కాబట్టి కొన్ని సౌకర్యాలు ఇప్పుడు పెరిగితే పెరగచ్చు. సెల్ ఫోన్ అని అవన్నీ ఇవన్నీ ఎక్కువగా కొద్ది సౌకర్యాలు పెరిగితే
అయితే శృంగారం ముందు చదువుకున్నోడైనా చదువుకోనోడైనా తెలివైనోడైనా తెలివి తక్కువైనా ఎవడైనా సరే బానిస అవ్వాల్సిందే అంటారు.
ఎవరైనా బానిసని అంటాం కూడా కుదరదు. ఎవరైనా ఒకటే మనస్తత్వం. చదువుకున్నవాడా చదువురానివాడని కాదు అనే కాదు, ఆడానే కాదు మొగనే కాదు, ఏ దేశమైనా అంతే. ఇండియాయే కాదు, ఇంగ్లాండే కాదు, అమెరికా అయినా సరే, మొత్తం దేశాల్లో మనుషుల ప్రవృత్తి, మనుషుల మనస్తత్వం పూర్తిగా 100కి 100 రూపాయలు కూడా ఒకటే రకంగా ఉంటుంది. హెచ్చు తగ్గులు మాత్రం నాకు కనపడలేదు.